Hi everyone, last క్లాస్లో మనము ప్రాచీన శిలాయుగం గురించి డిస్కస్ చేయడం జరిగింది. ఈరోజు మధ్య శిలాయుగం గురించి డిస్కస్ చేస్తాం. ఏంటిది మధ్య శిలాయుగం అంటే? ప్రాచీన శిలాయుగానికి మరియు నవీన శిలాయుగానికి మధ్యలో ఉన్న కాలాన్ని మనము మధ్య శిలాయుగం అంటాం. మధ్య శిలాయుగం అంటాం. ప్రాచీన శిలాయుగానికి మరియు నవీన శిలాయుగానికి మధ్యలో ఉన్న కాలాన్ని మధ్య శిలాయుగం అంటాం. దీన్ని గ్రీకు భాషలో Mesholithic Age అంటారు. Mesholithic Age అంటారు. గ్రీక్ భాషలో Mesholithic Age అంటారు. మరి ఆంగ్లంలో ఏమంటారు అంటే మిడిల్ స్టోన్ ఏజ్ అని చెప్పొచ్చు. అయితే మెసో అనే పదానికి అర్థం ఏంటిది? సో మెసో అనే పదానికి అర్థము మధ్య, లిథిక్ అనే పదానికి శిల. సో మధ్య శిలాయుగం, మధ్య శిలాయుగం. సో దీని గురించి ఈరోజు మనం డిస్కస్ చేస్తాం. అయితే ఎప్పుడు ప్రారంభమైంది మధ్య శిలాయుగం అంటే 9000 BC. 9000 BCలో ప్రారంభం కావడము. 9000 BCలో ప్రారంభమయ్యి సో ఎప్పటి వరకు? 4000 BC వరకు. 9000 BC నుండి 4000 BC వరకు ఈ కాలాన్ని చూస్తాం. అయితే ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటిదంటే, సో కొన్ని పుస్తకాలలో 10,000 BC, 10,000 BC నుండి 5000 BC అని ఉంటుంది. ఇంకా కొన్ని పుస్తకాలలో ఏముంటుంది? సో 10,000 BC నుండి 10,000 BC నుండి 4000 BC. So ఈ విధంగా డేట్లు ఉంటాయి. సో ఈ విధంగా ఇయర్స్ ఉంటాయి. కాబట్టి ఈ ఇయర్స్ అంత ఇంపార్టెంట్ కాదు అనే అంశం మీరు గమనించాలి. కాబట్టి ఈ ఇయర్స్ అంత ఇంపార్టెంట్ కాదు. సో మీరు అప్రాక్సిమేట్లీ సుమారుగా 9000 BC నుండి 4000 BCలో ఈ మధ్య ఉన్న కాలాన్ని మనము మధ్య శిలాయుగం అంటున్నాం. ఓకేనా? అయితే మధ్య శిలాయుగంలో సో మనం ఎలాంటి మార్పులు చూస్తాం మానవుడి జీవితంలో అంటే, ఇప్పుడు నేను లాస్ట్ క్లాస్లో చెప్పిన, ఏం చెప్పినా మీకు, వాతావరణానికి సంబంధించిన ఒక మార్పు జరిగింది. ఎప్పుడు అంటే ప్రాచీన శిలాయుగం అంతంలో చివరలో ఏం జరిగింది? ప్లిస్టోసిన్ యుగం నుండి హోలోసిన్ యుగం ప్రారంభమైంది. అదేవిధంగా ఇంకో మార్పు ఏంటిది? హోమోసేపియన్ అనే మానవుడు ఆవిర్భవించడం. ఈ రెండు మార్పులు జరగడం. ఎప్పుడైతే ప్లిస్టోసిన్ యుగం నుండి హోలోసిన్ యుగం వచ్చిందో జంతుజాలము, వృక్షజాలము డెవలప్ కావడము, సో అవి అభివృద్ధి చెందడానికి సో అవకాశం దొరకడము, సో ఆ వాతావరణం మనకు రావడం వల్ల సో కొన్ని పెను మార్పులు సంభవిస్తాయి. దాంతోపాటు దానికి తోడు హోమోసేపియన్ అనే మానవ జాతి ఆలోచన పరిజ్ఞానం కలిగిన మానవ జాతి ఆవిర్భవించడం, ఇదొక పెను మార్పు. ఇప్పుడు డెవలప్మెంట్స్ అనేవి ఈ ఆలోచన పరిజ్ఞానం కలిగిన మానవుడు ఎప్పుడైతే వచ్చిండో డెవలప్మెంట్స్ అనేవి చాలా వేగంగా కనిపిస్తాయి. చాలా త్వరగా మానవుడు అభివృద్ధిని సాధిస్తూ వస్తాడు. అయితే ఈ మధ్యశిలాయుగంలో ఎలాంటి అభివృద్ధిని చూస్తాం మనము అంటే, ఇంతకుముందు మానవుడు ప్రాచీన శిలాయుగంలో ఏం చేసేవాడు? జంతువులను వేటాడుతూ పండ్లు, ఆకులు, అలములు స్వీకరిస్తూ, లేదంటే ఈ వేర్లు చెట్టు యొక్క వేర్లను తీసుకొని ఆహారంగా భుజించుకుంటూ ఉండేవాడు. గుంపులు గుంపులుగా జీవిస్తూ, సో వీళ్ళు సంచార జీవనాన్ని గడిపేవారు. కానీ మధ్యశిలాయుగానికి వచ్చేసరికి వీళ్ళు వీళ్ళ వీళ్ళ జీవన విధానంలో మార్పులు రావడము. సో ఏం చేస్తాడు ఇక్కడ వీళ్ళ జీవన విధానంలో మార్పులు, ఎలాంటి మార్పులు వచ్చినాయి అంటే వీళ్ళు జంతువులను పోషించుకోవడము, పశుపోషణ ప్రారంభమైంది మధ్యశిలాయుగంలో. పశుపోషణ మధ్యశిలాయుగంలో ప్రారంభమైంది. ఏ ప్రాంతానికి చెందిన వాళ్ళు పశువులను పోషించుకోవడం జరిగింది? భారతదేశంలో తొలిసారిగా ఏ ప్రాంతానికి చెందిన ప్రజలు పశువులను పోషించుకోవడం జరిగింది అంటే మనము రాజస్థాన్ రాష్ట్రం, రాజస్థాన్తో పాటు మధ్యప్రదేశ్, ఈ రెండు రాష్ట్రాలలో, ఈ రాజస్థాన్లో భగోర్, ఈ భగోర్ ప్రాంతం, మధ్యప్రదేశ్లో అడంఘర్ ప్రాంతం, ఈ రెండు ప్రాంతాలలోనే మనకు పశుపోషణ మొట్టమొదటిసారిగా ప్రారంభమవుతుంది. ఎక్కడ పశుపోషణ మొట్టమొదటిసారిగా? రాజస్థాన్ భగోర్ ప్రాంతము, రాజస్థాన్ రాష్ట్రంలో భగోర్ ప్రాంతము, మధ్యప్రదేశ్ రాష్ట్రంలో అడంఘర్ ప్రాంతం. ఈ రెండు ప్రాంతాలలో తొలిసారిగా భారతదేశంలో పశుపోషణ ప్రారంభమైందనే అంశం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ పశుపోషణ, స్వయంగా జంతువులను వేటాడే దశ నుండి స్వయంగా పశువులను పోషించుకోవడము. అయితే వేటాడడం మానేసిందా అంటే వేటాడడం మానేయలేదు. సో మానవుడు వేటాడడం మానేయకుండానే సొంతంగా పశువులను పోషించుకోవడము. ఎందుకు పోషించుకున్నాడు? నాకు వేట లభించకపోతే ఆహారం ఎలా, నేనే సొంతంగా స్వయంగా ఎందుకు జంతువులను పోషించుకోకూడదు అనే ఆలోచనతోటి ఆయన వేటాడుతూనే జంతువులను కూడా పోషించుకోవడం జరిగింది. ఎందుకు? ఆలోచన పరిజ్ఞానం కలిగిన మానవుడు రావడం వల్ల. ఈ అంశం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకా ఏమన్నా మార్పులు మధ్యశిలాయుగంలో ఎలాంటి మార్పులు చూస్తామంటే యూపీలోని చొపాని మండో ప్రాంతంలో మనకు కొన్ని కుండలు లభిస్తాయి. యూపీలోని చొపాని మండో ప్రాంతంలో కొన్ని కుండలు లభించడం. సో ఈ కుండలు చేతితో తయారు చేయబడిన కుండలు. యూపీలోని చొపాని మండలో కుండలు లభించడము, ఆ కుండలు ప్రత్యేకత ఏంటిదంటే చేతితోటి తయారు చేయడం జరిగింది. చేతితోటి తయారు చేసిన కుండలు లభ్యం కావడం జరిగింది ఇక్కడ. అయితే మొట్టమొదటిసారిగా కుండల తయారీ ఎక్కడ జరిగింది అనే క్వశ్చన్ వస్తే మీరు పెట్టవలసిన ఆన్సరు మధ్యశిలాయుగము. అయితే గమనిక, ఇక్కడ గమనించవలసిన అంశం ఏంటిదంటే చేతితో తయారు చేయబడిన కుండలు, చేతితో తయారు చేయబడిన కుండలు అంటే మధ్యశిలాయుగం పెట్టండి. లేదు కుమ్మరి చక్రం ద్వారా తయారు చేయబడిన కుండలు అయితే నవీన శిలాయుగము ఆన్సర్ జరిగింది. కుమ్మరి చక్రం నవీన శిలాయుగానికి సంబంధించింది కాబట్టి ఇక్కడ చేతితో తయారు చేయడం జరిగింది కుండలు అనే అంశం గుర్తుపెట్టుకోవాలి. సో కుండల తయారీ. నెక్స్ట్ ఇంకెలాంటి మార్పులు చూస్తామంటే కృత్రిమ గృహాల నిర్మాణం జరిగింది. గృహాల నిర్మాణం, ఈ కృత్రిమ గృహాల నిర్మాణం ఎక్కడ జరిగింది అంటే మనకు మళ్ళా ఉత్తరప్రదేశే, మళ్ళీ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని సరై నహర్ రాయ్ అనే ప్రాంతం ఉంటుంది. సరై నహర్ రాయ్, ఈ సరై నహర్ రాయ్ అనే ప్రాంతంలో మనకు కృత్రిమ గృహాలకు సంబంధించిన అవశేషాలు లభించడము. ఈ సరై నహర్ రాయ్ అనే ప్రాంతంలో కృత్రిమ గృహాలకు సంబంధించిన అవశేషాలు లభించడం ద్వారా మనకి ఏం తెలుస్తుంది అంటే, సో భారతదేశంలో తొలిసారిగా కృత్రిమ గృహాల నిర్మాణం ఎప్పుడు జరిగింది అంటే మధ్యశిలాయుగంలో జరిగింది అనేది గుర్తుపెట్టుకోవాలి. మధ్యశిలాయుగంలో కృత్రిమ గృహాల నిర్మాణం జరిగింది. మరి కృత్రిమ గృహాలను నిర్మించిన ప్రజలు, భారతదేశంలో తొలిసారిగా కృత్రిమ గృహాలను నిర్మించిన ప్రజలు ఎవరు అంటే సరై నహర్ రాయ్ ప్రజలు, ఉత్తరప్రదేశ్ రాష్ట్రం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఈ సరై నహర్ రాయ్ ప్రాంతంలోనే, ఉత్తరప్రదేశ్లోని ఈ సరై నహర్ రాయ్ అనే ప్రాంతంలోనే ఇంకొక అవశేషం లభించడం ఏంటిది అంటే తెగల మధ్య ఘర్షణలు మొదలై యుద్ధాలు ప్రారంభం కావడం జరిగింది అనడానికి అవశేషాలు లభ్యం కావడం జరిగింది ఈ సరై నహర్ రాయ్ ప్రాంతంలో. ఈ అంశం గుర్తుపెట్టుకోవాలి. సరై నహర్ రాయ్ ప్రాంతానికి సంబంధించిన రెండు అంశాలు, ఒకటి కృత్రిమ గృహాల నిర్మాణం జరిగింది, సరై నహర్ రాయ్ ప్రజలు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడనే ఈ సరై నహర్ రాయ్ ప్రాంతంలోనే తెగల మధ్య ఘర్షణ మొదలై యుద్ధాలు ప్రారంభం కావడం జరిగింది. ఈ రెండు అంశాలు గుర్తుపెట్టుకోవాలి.
అయితే సింపుల్గా మళ్ళీ ఒకసారి రివిజన్ చేస్తా, ఒక్కసారి చూడండి. రాజస్థాన్ భగోర్ ప్రాంతము, మధ్యప్రదేశ్ అడంఘర్ ప్రాంతము, ఈ రెండు ప్రాంతాలలో తొలిసారిగా సో ఏం జరిగింది? పశు పోషణ జరిగింది. ఎలాంటి పశువులను పోషించడం జరిగింది అంటే ఆవును పోషించడము, గొర్రెను పోషించడము, మేకలను పోషించడం. ఆవులను, గొర్రెలను, మేకలను తొలిసారిగా మానవుడు పోషించుకోవడం జరిగింది. ఏ ప్రాంతాలు? రాజస్థాన్లోని భాగోర్, మధ్యప్రదేశ్లోని అడంఘర్ ప్రాంతాలు. నెక్స్ట్ ఉత్తరప్రదేశ్ చొపాని మండో ప్రాంతంలో మనకు చేతితో తయారు చేయబడిన కుండలు లభ్యం కావడము. సో తొలిసారిగా చేతితో తయారు చేయబడిన కుండలు ఎక్కడ లభ్యం కావడం జరిగింది? భారతదేశంలో చొపాని మండో ప్రజలు తయారు చేయడం జరిగింది. చొపాని మండోలో లభించడం జరిగింది. కృత్రిమ గృహాల నిర్మాణము ఉత్తరప్రదేశ్లోని సరైనహర్ రాయ్ ప్రాంతంలో లభ్యం కావడం జరిగింది. కృత్రిమ గృహాల నిర్మాణం ఎప్పుడు? మధ్యశిలాయుగంలోనే జరిగింది అనే అంశం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ సో ఇక్కడనే మధ్యశిలాయుగంలోనే నిప్పును కూడా మానవుడు కనుక్కుంటాడు. సో నిప్పును కూడా మానవుడు మధ్యశిలాయుగంలోనే కనుగొనడం జరిగింది. ఇది కూడా ఇంపార్టెంట్, ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. మధ్యశిలాయుగంలో ఈ మార్పులు చూస్తాం. ఇంకా ఎలాంటి మార్పులు చూస్తామంటే సో మనము వీళ్ళ పనిముట్లు చాలా సూక్ష్మంగా ఉన్నాయి. సో వీళ్ళ కాలంలో పనిముట్లు చాలా సూక్ష్మంగా కనిపిస్తాయి మనకు. కాబట్టి వీళ్ళ పనిముట్లు ఏ విధంగా సూక్ష్మ శిలా పనిముట్లు అంటాం. వీళ్ళ పనిముట్లను సూక్ష్మ శిలా పనిముట్లు, శిలా పనిముట్లు అంటాం. సో వీళ్ళ పనిముట్లు సూక్ష్మంగా ఉండడం వల్ల సూక్ష్మ శిలా పనిముట్లు అంటున్నాము. ఎందుకు సూక్ష్మశిల? సూక్ష్మశిల గ్రీక్ వర్డ్ మైక్రోలిథిక్, మైక్రోలిథిక్ సూక్ష్మ, మైక్రో అంటే సూక్ష్మ, లిథిక్ అంటే శిల. ఈ సూక్ష్మశిల పనిముట్లను ఉపయోగించడం. వీళ్ళ ఆయుధాలు కూడా సూక్ష్మంగా ఉన్నాయి. ఎందుకు సూక్ష్మంగా, ఎట్లా సూక్ష్మంగా ఉన్నాయి, ఎందుకు తయారు చేసుకుని ఉంటారు వీళ్ళు సూక్ష్మంగా, ఎందుకు తయారు చేసుకుని ఉంటారంటే సో వీళ్ళు ప్రాచీన శిలాయుగంలో వీళ్ళ పనిముట్లు పెద్దగా, పరిమాణంలో పెద్దగా ఉన్నాయి. సో పరిమాణంలో పెద్దగా ఉండడం వల్ల సో వాళ్ళు జంతువును వేటాడాలి. ఇప్పుడు ఆ పనిముట్లు పెద్దగా, ఆయుధాలు పెద్దగా ఉండడము, ఆ జంతువును వేటాడాలంటే చాలా దగ్గరగా వెళ్ళి వేటాడాలి, దగ్గరగా వెళ్ళి కొట్టాలి. దగ్గరగా వెళ్ళి వేటాడినప్పుడు ఆ జంతువు తిరిగి మనల్ని అటాక్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఆలోచన పరిజ్ఞానం కలిగిన మానవుడు రావడము, ఆయన ఏం చేయడం జరిగింది అంటే సూక్ష్మ పనిముట్లను తయారు చేయడము. సూక్ష్మ పనిముట్లు తయారు చేయడం వల్ల సో జంతువును దూరంగా ఉండి చెట్టు చాటునో పొద చాటునో నిలబడి సో దూరంగా ఉండి ఆ జంతువును వేటాడి సో ఆహారంగా తీసుకోవడం. ఈ విధంగా జంతువును వేటాడడానికి కావచ్చు తమ సో ఈ విధంగా డెవలప్మెంట్స్ రావడం జరిగింది వాళ్ళ జీవితంలో.
ఇంకా ఏంటిది, ఇంకా ఏం చూస్తాం మనము? ఈ సూక్ష్మశిలలు. అయితే ఈ సూక్ష్మశిలలకు అంశం, సూక్ష్మశిలలను ఈ కనుగొన్న వారు ఎవరు అంటే క్యార్లిల్. క్యార్లిల్ అనే ఒక పురావస్తు శాస్త్రవేత్త. ఈ క్యార్లిల్ అనే ఒక పురావస్తు శాస్త్రవేత్త ఈ సూక్ష్మశిలలను కనుక్కుంటాడు. ఎక్కడ అంటే వింధ్యా ప్రాంతంలో. ఈ వింధ్యా ప్రాంతంలో ఈ క్యార్లిల్ అనే పురావస్తు శాస్త్రవేత్త తొలిసారిగా భారతదేశంలోనూ తొలిసారిగా ఈ వింధ్యా ప్రాంతంలో ఈ సూక్ష్మశిలలు లభించడం. ఎవరు కనుగొన్నారంటే క్యార్లిల్ అనే పురావస్తు శాస్త్రవేత్త కనుగొన్నాడు. సో ఎక్కడ లభ్యం? వింధ్యా ప్రాంతంలో లభ్యం కావడం జరిగింది అనేది గుర్తుపెట్టుకోవాలి. వింధ్యా ప్రాంతంలో సూక్ష్మశిలలు లభ్యం కావడం. సో ఇది మొత్తం ఈ మొత్తం సమాచారం మధ్య శిలాయుగానికి సంబంధించింది. సూక్ష్మశిలలు, సూక్ష్మ పనిముట్లు ఏ కాలానికి, ఏ శిలాయుగానికి చెందినవి అంటే మధ్య శిలాయుగానికి చెందినవి గుర్తుపెట్టుకోవాలి. Thank you so much.